అయితే బయలుదేరుతున్నామండి, రాముల వారి గుడికి వెళ్ళాలి. భద్రాచలం అయితే వచ్చేసామండి. రాముల వారి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. రాముల వారి గుడి దగ్గరికి అందరం. షాపులు. నుంచి రాముల వారి దర్శనానికి అయితే వెళ్తున్నాము.
లేదంటే ఒక ఏం పేరు, దాని పేరు ఏంది?
భద్రాచలం రాముల వారి గుడి బయట షాపులు చూడండి. రాముల వారి గుడి అన్నమాట ఇది. చుట్టూ ఓం నమ శివాయ అయిపోయిందండి. హరే రామ హరే కృష్ణ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ రామ రామ హరే.
గుర్తుందా?
చిత్రకూట మండపం అండి.
ఏడే?
రామాలయం దర్శనం అయిపోయిందండి. ఫోన్లు పట్టుకొని అయితే వెళ్తున్నాము. రాములవారి దర్శనం అయిపోయింది, శివుడి దర్శనం అయిపోయిందండి. ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఫోన్లు పట్టుకొని వెళ్తున్నాం. మహర్షి తలపైన కాళ్ళు ఉంటాయండి రాముల వారు. ఇక్కడ పైన శంఖచక్రాలు రామదాస్ గారు ప్రతిష్ఠించారనమాట. రామాలయం దర్శనం అయిపోయిందండి మా ఫ్రెండ్స్తో చక్కగా. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు అలా బయటికి వచ్చేసి ఇలా ఎంజాయ్ చేయండి, దేవుడి దర్శనాలు చేసుకోండి, ఓకేనా? పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఏది కార్లు ఎక్కడున్నాయి చూడు, ఇక్కడే ఉన్నాయి ఆ కార్లు. కార్లు పార్కింగ్.
ఇక్కడ అటు వెళ్ళాలి.
ఈ ఎండకి ఐస్. అమ్మ, నాకేనా ముందు సోడా? నొక్కే ఉంది.
నొక్కే పర్లేదుగా.
నొక్కే ఉంది, అట్టే ఉంచు.
టీ మంది.
బంద్ చేసేయ్.
అది తీయమంటుంది.
అటు జరుగు, వెనక్కి జరుగు, అటు వెనక్కి పోవే.
నేను ముందుకే వెళ్ళాలి.
అటే వెళ్ళాల. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి, లలిత వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇగో నించుంది ఈమె. తన దగ్గరికి వచ్చాము. భద్రాచలం వచ్చామన్నమాట.
దిగండి కదా వచ్చి.
అల్లుడు, అల్లుడు ఏమైనా అల్లుడే. నా కూతురు కోడలు దీనికి. నాకు దీనికి కూతురు లేదు కానీ నా కొడుకు అల్లుడు దానికి. నా కూతురు నెత్తి వీడు ఎత్తుకో. రారా బాబు అల్లుడు, మరి మర్యాద చేయలేదు అంటావు. హాయ్ చెప్పు, హాయ్.
మంచిగా చెప్పు, నీరసం కాకుండా.
హాయ్. పన్నీర్ కూర బాగా చేస్తారు మా అల్లుడు. చేస్తారు అంతే. నీకు చెబుతారా ఏంటి? హాయ్ చెప్పండి. గుండ్రం తిరుగుతారు బొంగరం లాగా.
హాయ్.
మా లలిత వాళ్ళ ఇంటి దగ్గర నుంచి టీ తాగి బయలుదేరుతున్నామండి.
ఏంటి లోటెడ్ పోసు నువ్వు?
మేమంతా క్లాస్మేట్స్ అండి. వాళ్ళ దగ్గర నుంచి చెయ్యి ఒకేసారి చేయకండి. అందరం క్లాస్మేట్స్ అండి. మా అమ్మగారికి స్టూడెంట్స్ అండ్ ప్లస్ నాకు ఫ్రెండ్స్ అన్నమాట. మేమందరం ఒకటే ఊర్లో చదువుకున్నాం కిష్టారంలో. ఇప్పటికి కాఫీ పెట్టించి పావు గంట అయిందండి. కాఫీ గ్లాస్ తీసుకొచ్చి అక్కడే పెడుతుంది, తాగట్లేదు. నా లైవ్ గురించి చెప్తుంది, చెప్పవే. పనస చెట్టు కింద లైవ్ ఏంటి చెప్పు, చెప్పు. కాఫీ తాగు.
నా ఇల్లు ఎట్ట బాగుపడుతుంది? ఇంకా సామాన్
చిచ్చి, అదే నా ఇల్లు.
సామాన్లకి వేయటమే, మేము కూడా వేసా.
ఆ సామాన్లు తీసేసా.
నేనైతే బత్తాడు కట్టి అటు మీద వేసా.
ఓయ్, అది చెప్పేది విను, అది చెప్పేది వినండి.
పాత సామాన్లకి వేసా నేను కూడా, అంతే చేసా.
ఏమే విను, అది చెప్పేది వినండి.
అవును, లేకపోతే నాకు ఎంత సామాన్ తగ్గింది.
టీ తాగుతా పొద్దున చెప్పు. వినవే, అది చెప్పేది విను.
ఏమైనా కాఫీ బాగుందా బాలేదా?
బాగుందా కానీ అది చెప్పు.
మరి తాగని.
పనసకాయ ఏం చేశాను చెప్పవే. కాగితంతో పట్టుకుని తీసిన,
వాడుకునే చాలు, వాడుకునే ఉంటే చాలు, వాడుకునే ఎప్పుడు ఉండనా అంతే ఉంటాయి.
కాగితంతో కూడా పట్టి తీసా. లైవ్ చేసేటప్పుడు పనసకాయ పడింది కదండి, దాని గురించి చెప్తుంది.
వద్దు, అంతే కదా. ఎప్పుడు చూసినా ఆ గిన్నెలు అంతే ఉంటాయి, వాడిని ఎందుకు తీసేస్తే ఒక పని అయిపోద్ది, మనకి ఒక పని తగ్గింది. తోట
మాటలు పడలేదు, ఎందుకంటే మీరు రాని ఫేసింగ్ దానిలో నాకు అర్థమైపోద్ది.
నాకు నేను అన్నా, నేను అన్నా లలిత నమ్మకు అన్నా.
అలా లేదు
నాకు నేను అన్నా
కానీ మరి సుజాత చూసి నాకు అంత అనిపించలేదు, వాళ్ళు వస్తున్నారనే అనిపించింది. దీనిలో ఫీలింగ్ కూడా నాకేం అర్థం కాలేదు.
కాదే నమ్మకపోవటానికి అదే నాకు ఫోన్ చేసి రోజా వస్తుంది, Sai Latha వస్తుందని
ఇది
మీ ఇద్దరికే నేను కరెక్ట్ రాత్రి 9 వరకు మాట్లాడాను.
మాట్లాడింది.
ఇంకెక్కడ నమ్మకం పెట్టాలో అది దాని మీద నమ్మకం లేదు.
రావట్లేదు అని అనుకుంటా చెప్తే.
పొద్దున వరకు నాకు తెలియదు నిజం. ఇది పొద్దున ఫోన్ చేసింది స్వరూప వస్తుంది, రాత్రి ఫోన్ చేసింది. అది
మరి చెప్పి నేను ఎవరితో చెప్పలేదు అన్నావు కదా, నువ్వు చెప్పేసావు.
అది ఎవరితో చెప్పలేదు అంటే లలితకి చెప్పింది.
నాకు చెప్పలేదు, తర్వాత చెప్పింది.
నేను ఫోన్ ఎత్తా తెలిసింది.
మూడు రోజులు ఫోన్ ఎత్తే తెలిసింది.
సాయి చాలా thanks అందరినీ తీసుకొచ్చినందుకు.
అవునే, వడ్డానం చేయించు.
నేను ఒకటి చేపిస్తానన్నా, నేను ఒకటి చేపి
అది పెట్టు, అట్లా కూడా దాంట్లో పెట్టు.
మీ అమ్మ వాతల్లాచారమే, మీ ఊర్లోనే ఉంది వాతల్లాచారం. ఏమే, ఒక్క ఫ్రెండ్ని వడ్డానం చేయించకూడదా అని?
సిగ్గులేదు ఇంతమంది కలిసి.
రోడ్డు షాప్కి వెళ్దాం, బయట తలా ఎత్తేస్తుంది.
ఏ ఆ రోడ్డు గాడి షాప్ వచ్చి మేము కూడా తెచ్చుకుంటాం, నువ్వు తెచ్చేదేంది తొక్కు. కానీ
ఏమండి వడ్డానం చేస్తాను ఏదైతే ఆదర్శంగా
ఏదైతే ఏమైంది, మేము పెట్టుకుంటాం కదా, జారిపోతుంది.
ఇవాళ నేను కూడా చేస్తా వడ్డానం.
ఏమే, సిగ్గు లేదా మీకు? దమ్ము ధైర్యం లేదా మీకు?
కాదే చేర్చడానికి లేదు.
నా కూతురు చేయించండి, నా కూతురు పెళ్లి కూతురు చేపిస్తున్నారు. Green tea madam beautician కాలుతుంది, బాగా కాలిద్ది అది.
తెలుసు కదా సైలెన్స్ దిగండి.
మేమెక్కడ మా ఊరు పేరు లేవా? మేమెక్కడ చెప్పాలి కదా.
తిరువూరులో ఉంటున్నామండి.
సుజాత
సుజాత అదే అసలు.
సుజాత ఇద్దరు తిరువూరులో
సుజాత
బావగారు బావగారు తిరువూరు వెళ్తారు, తిరువూరు నుంచి వెళ్తారు విజయవాడ.
అవునా?
రారు రారు, ఉంది అజ్జాలు.
అదే
అదెవరిది?
నాదే అంటే అది రావట్లేదు.
సుజాత ఏది? సుజీ ఆ పెంట మొహం ఏడున్నా కూడా
ఇంకో రోజు
ఇల్లు కట్టిందా ఏంటి? ఇల్లు కట్టిందా?
పెద్ద ఇల్లు వాళ్ళది, మేము అటు వెళ్తానే ఉంటాం.
కదా
చాలా పెద్ద ఇల్లు.
ఏది బాబు గారా?
మేమందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నామండి.
అయ్యిందా?
ఇంకైతే బయలుదేరుతున్నాము.
అయ్యిందా ఇల్లు?
కిన్నెరసానికి వెళ్దాం అనుకుంటున్నాం.
అదే ఉంది, అసలు కలవట్లేదు, రోజు మాట్లాడిద్ది అసలు.
కిన్నెరసాని కనుక ముయ్యకపోతే అక్కడికి వెళ్ళి కిన్నెరసాని చూస్తాం అనమాట.
నాకు ఫోన్లు చేయాలి అదే.
ఇల్లు అయితే పూర్తి అయింది.
అది గృహప్రవేశానికి అంతగా పిలిచాం.
వాళ్ళ అమ్మాయిని అమెరికా పంపించారమ్మా.
చాలా పెద్ద ఇల్లు.
డాక్టర్ అంట.
అవును, డాక్టర్.
బాబురెడ్డి గారు అమ్మాయి రోజా.
చిన్నది.
చిన్న అమ్మాయి.
నువ్వు ఈలోగా ఎండాకాలం వెళ్ళాక వెళ్దామా?
సంవత్సరీకం అవ్వాలిగా.
అవును, దీని శ్రావణ మాసంలో అవ్వాలా.
అందరు ఇటు చూడండి.
అవ్వాలా.
సాయి తీర్థాలు.
కొత్త ఇయ్య మొహాలు.
మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాం, భద్రాచలం అయిపోయింది, ఇంక వెళ్ళిపోతున్నాం అండి. ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉందండి, ధ్వజస్తంభం గుడి,
చదువుతుంది.
బాగా.
అమ్మవారి గుడి ఉందన్నమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో.
మీకు తెలిసిందా ఎందుకు?
లేదు, మా మామగారు వాళ్ళు.
పూజ చేశారు.
ఇదన్నమాట అమ్మవారి. ఏ అమ్మవారి పేరేంటి?
ఈశ్వరీదేవి. ఈశ్వరీదేవి.
బ్రహ్మంగారి మనవరాలు.
ఈశ్వరీదేవి, బ్రహ్మంగారి మనవరాలంటండి ఈశ్వరీదేవి.
బ్రహ్మంగారి మనవరాలు.
చూసారుగా,
చేయకూడదు కన్య.
కన్యానా?
ఈశ్వరీదేవి కన్య,
మరి కింద ఎవరు? విష్ణుమూర్తి,
లక్ష్మీదేవి.
లక్ష్మీదేవి.
ఈశ్వరీదేవి పైన, కింద విష్ణుమూర్తి, లక్ష్మీదేవి. అదేవరే
అక్కడ అది ఉత్సవ విగ్రహం. అక్కడ మూల బ్రహ్మంగారు ఉన్నారు చూడు.
ఇవి ఉత్సవ విగ్రహాలు అంటండి అమ్మవారివి.
అక్కడ బ్రహ్మంగారు ఉంటారు.
ఇవి బ్రహ్మంగారు.
ఈ సంవత్సరం ఎవరు చేశారు?
ఇక్కడైతే పుట్ట ఉందండి.
కుంకుడుకాయలు.
ఎక్కడుందా పుట్ట?
కుంకుడుకాయలు. అదే పుట్ట, అదే పాము ఉంది, ఖచ్చితంగా ఉంది.
అది పుట్టుందంట. అక్కడ పాము ఉందంటండి అక్కడ. అది అక్కడ
ఏది బండ కింద?
ఆ బండ కింద ఖచ్చితంగా ఉంది.
ఆ బండ కింద పాము ఉంటుందంట.
ఇది ఒక గట్టు, గట్టు మీద ఇల్లు ఉన్నాయి అంతేనా?
కుంకుడుకాయలు మీదేనా?
ఆ పాము ఉంటుంది.
కుంకుడుకాయలు
ఇక్కడికి వచ్చి పుట్టలో పాలు పోస్తారండి.
ఆ.
ఇక్కడ ఏంటంటే పాము అనేది గుడిలోకి కూడా వస్తూ ఉంటుందంట. అది పుట్ట వెళ్ళటానికైతే లేదు మనం.
ఇదంతా అక్కడ అరేకించింది చూసావా?
ఈ రాయి కింద ఉంటుంది.
ఇప్పుడు దాకా మాకే వాళ్ళకి ఇల్లు లేకపోతే మా మామగారు ఇది కట్టుకున్నారు.
ఇక్కడ హోల్ కనపడుతుంది కదా, ఆ హోల్ కింద పాము అనేది ఉంటుంది.
అప్పుడు మేము వచ్చేస్తాం
పుట్టలో పాలు పోస్తారు. గుడిలోకి కూడా వస్తుంది పాము.
పక్కన బిల్డింగ్ కట్టుకున్నారు. మనకి ప్రజలు మాట్లాడలే అలా అలా ఉంచుకున్నారు.
గుడిలోకి.
ఈ ఇల్లు కూడా వాళ్ళదా?
ఆహా, ఆ ఇల్లు కాదు, ఇంటి పక్కన డాబా ఉంది.
పక్కన వెళ్తాడు ఇంటి పక్కన డాబానే.
ఇప్పుడు మనం వెళ్తుంటే అంతే. అంటే మన పేర్ల మీద అవి ఉన్నాయి కానీ మన పేరు మీద మనకు ఉంటాయి.
అదే
ఇక అంతవరకే. మనకు బ్యాంకులో లోన్లు కానీ అలాంటివి రావు.
ఇవి రావు, అమ్మటానికి కుదరదు ఇది.
ఆహా. అమ్ముకున్న తక్కువకి వెళ్తాయి.
కింద.
కిందేమో ఇంకో పెంకుటిల్లు ఉంది, ఆడపడుచు చేసాం.